మంగళవారం రోజు రాత్రి 6:30-9:30 మధ్యలో గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, కష్టాలు కన్నీళ్ళు పోయి డబ్బే డబ్బు, అన్ని సమస్యలకు కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. డబ్బు వచ్చి మీ చుట్టూ తిరుగుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అప్పులన్నీ పోతాయి, జీవితంలో కన్నీళ్ళన్నీ ఆగిపోతాయి ఈ విధంగా పరిహారం చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. మీరు ఎంత కష్టపడుతున్నా డబ్బు ఉండటం లేదా? మీరు ఎదురు చూసిన ఫలితాలు రావట్లేదా? ఇంట్లో ప్రశాంతత లేదా? ఏం చేసినా కష్టాలే ఎదురవుతున్నాయా? అయితే రేపు మంగళవారం రోజు ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు. గుమ్మం దగ్గర మీరు చల్లే ఈ ఒక్క వస్తువు వల్ల మీ జీవితంలో ఉండే దరిద్రం పూర్తిగా పోతుంది. ఇది మంత్రం కాదు, పూజ కూడా కాదు. ఇది ఒక రహస్యమైన పరిహారం అనే చెప్పవచ్చు. ఇది పౌరాణిక శక్తులు దాచిన ఒక అద్భుత మార్గం అనే పండితులు అంటున్నారు. ఈ పరమరహస్య పరిహారాన్ని మనం ఎందుకు మంగళవారం రోజే చేయాలి అన్న సందేహం అందరికీ వస్తుంది. మంగళవారం అనగానే మనకు గుర్తొచ్చే దేవత ఎవరు? అంగారకుడు, అనగా మంగళగ్రహ అధిపతి. ఈ గ్రహం అగ్నితత్వానికి ప్రతీక. ఇది మన క్రోధాన్ని, కష్టాల్ని, బలాన్ని సూచిస్తుంది. కాబట్టి ఈరోజు సాయంత్రం 6:30 నుంచి 9:30 మధ్య కాలంలో అంగారకుడికి అత్యంత శక్తివంతమైన సమయం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ సమయంలో చేయబడే ప్రతి చిన్న పని కూడా దశని మార్చే శక్తిని కలిగిస్తుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. చాలామంది జీవితంలో ఎలా ఉంటుందంటే అందరికీ లైఫ్లో ఒక టైం అనేది వస్తుంది. కానీ కొందరికి దగ్గరికి అది ఓపిక కంటే ముందే వచ్చేస్తుంది. మరి కొందరి దగ్గరికి మాత్రం ఎన్నేళ్ళు ఎదురు చూసినా రాదు. మీరు కూడా అలాంటి వారే అయితే ఎంత కష్టపడినా కష్టాలే, ఎంత మనసు పెట్టినా కన్నీళ్ళే, ఎంత భగవంతుణ్ణి నమ్మినా డబ్బు మాత్రం రావట్లేదా? అయితే ఒక్కసారి దీన్ని ట్రై చేయండి. ఈ ఒక్క మంగళవారం మీ జీవితాన్నే మార్చేస్తుంది అని పండితులు అంటున్నారు. సాయంత్రం 6:30 నుంచి రాత్రి 9:30 గంటల మధ్యలో మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ ఒక్క చిన్న పని చేస్తే చాలు, మీ ఇంటి దరిద్రం బయటకి పారిపోతుంది. మీరు ఆశించిన ధనం మీ చేతికి అందుతుంది. అప్పులు అన్నీ కూడా మీకు తీరిపోతాయి. చీకటి రోజులన్నీ కూడా మీ నుంచి తొలగిపోతాయి. రేపు మంగళవారం రోజు గుమ్మం దగ్గర దీన్ని చల్లితే చాలు, జీవితంలో బంగారు మార్గాలు తలుపు తడతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అస్సలు వదలకండి. కష్టపడే వాళ్ళకు ఇది, కష్టపడే వాళ్ళ కోసం, కన్నీళ్లు పెట్టే వాళ్ళ కోసం, అసలే ఆదాయం లేదు అనుకునే వాళ్ళ కోసం, దేవుడు ఉన్నాడా లేదా అన్న సందేహంలో ఉన్న వాళ్ళ కోసమే ఈ పరిహారం అని పండితులు అంటున్నారు. ఈ మంగళవారం ఏమిటంటే మీ పేరు, ఈ పరిహారం చేసిన తర్వాత మీ పేరు ముందు ధనవంతుడు అనే పదం వస్తుంది అనే పండితులు అంటున్నారు. రేపటి గుమ్మం దగ్గర చల్లే ఈ విధానం గురించి పూర్తిగా కంప్లీట్గా video చూడండి, మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు అర్థమవుతుంది.
ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఏమిటంటే, ఒక రకంగా చెప్పాలంటే ఇది తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాన్ని ఇచ్చే రహస్య పరిహారం. పూజలు పెద్దగా చేయలేని వారు, దారి తెలియని వారు, ఎన్నో నష్టాలు అనుభవించిన వారు రేపు మంగళవారం రోజు ఒక్కసారి పని చేయండి. మీ జీవితంలో ఎప్పటి నుంచో వేచి చూస్తున్న ఆ డబ్బే డబ్బు వర్షం అనేది మొదలవుతుంది. ఇది చూసిన ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే, ఈ పరిహారం చేయకుండా ఊరుకోకండి. మీ దరిద్రం బయటికి వెళ్ళిపోతుంది, ధనలక్ష్మి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది అని పండితులు అంటున్నారు. ఈ పని చేయటం వల్ల ఏమవుతుంది అంటే ఇంట్లో నెగిటివ్ శక్తులు పారిపోతాయి. ఏమిటంటే అస్సలు నిద్ర రాక బాధలు పడుతూ మానసిక అశాంతితో ఉన్నవారు శాంతిని పొందుతారు. ముఖ్యంగా డబ్బు సంబంధిత ఆటంకాలు అయితే కంప్లీట్గా తొలగిపోతాయి. వ్యాపారులు చేసే ఆదాయంలో పెరుగుదల కనిపిస్తుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్ల అవకాశాలు వస్తాయి. ఆర్థికంగా వీక్గా ఉన్నవారు ధనలాభాన్ని అనుభవిస్తారని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మంగళవారం రోజు రాత్రి 6:30-9:30 మధ్యలో గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, కష్టాలు కన్నీళ్లు పోయి డబ్బే డబ్బు అని పండితులు అంటున్నారు. అది ఏ విధంగానో చూసే ముందండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇంకా వీడియోలోకి వెళదాం. రేపు మంగళవారం, ఈరోజు రేపు రాత్రి ఏం చేస్తారంటే 6:30 నుండి 9:30 మధ్యలో గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, మీ ఇంట్లో ఉండే దరిద్ర బాధలు కష్టాలు అన్నీ తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అంతేకాకుండా మీ కష్టాలన్నీ తొలగిపోయి మీరు అపర కుబేరుల్లా మారిపోతారు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లోకి కోరినంత డబ్బు వస్తుంది. ఏమిటంటే ఈ మంగళవారం రోజు గుమ్మం దగ్గర ఈ పరిహారాన్ని చేయటం వల్ల మీ ఇంట్లో ఉండే సమస్యలు, అప్పులు, బాధలు అన్నీ, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయనే పండితులు అంటున్నారు. అలాగేనండి, ఈ video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. మరి ఈ ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి తర్వాత వచ్చే మంగళవారం రోజు గుమ్మం దగ్గర ఏమి చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. ఈ మంగళవారం రోజు ఏం చేస్తారంటే, ఇలా వచ్చే చాలా పవిత్రమైంది ఈ ఆషాఢ మంగళవారం అనేది. అంతేకాకుండా చాలా శక్తివంతమైంది కూడా అని పండితులు అంటున్నారు. అయితే ఏమిటంటేనండి, మనం గుమ్మానికి పూజ చేసే ముందు గుమ్మాన్ని చక్కగా అలంకరించుకోవాలి. మామిడి తోరణాలు అలాంటివి అనేది కట్టుకోవాలి. గుమ్మాన్ని బాగా శుభ్రంగా చేసుకోవాలి. అలా శుభ్రం చేసుకున్న తర్వాత మీరు ఈ పరిహారాన్ని చేయాలి గుమ్మం దగ్గర అని పండితులు అంటున్నారు. ఈ చిన్న పనిని చేయటం వల్ల ఏమిటంటే మీకు తిరుగులేని యోగం అనేది సిద్ధిస్తుంది అనే చెప్పవచ్చు.
ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే, ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. ఈ పని చేయటం వల్ల మీ అంతటా మీరే మీ కష్టాలని తీర్చుకున్నవారు అవుతారు అని పండితులు అంటున్నారు. ఈ మంగళవారం రోజున గుమ్మం ముందు ఏమి చల్లాలి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ video లో కంప్లీట్గా తెలుసుకుందాం. కాబట్టి video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఏమిటంటే ఈ మంగళవారం రోజండి ఎంతో పవిత్రమైన, అంతేకాదండి రేపు మంగళవారం రోజున ఈ విధంగా కూడా చేయటం వల్ల ఏమిటంటే విపరీతమైన శత్రుబాధలు, భయంకరమైన నరదృష్టి పూర్తిగా పోవాలంటే ఈ రకంగా చేయండి, మీరు వీటి నుంచి కంప్లీట్గా బయటపడతారు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి భయంకరమైన శత్రుబాధలు, తీవ్రమైన నరదృష్టిని వీటన్నిటిని తరిమి కొట్టడానికి ఎలాంటి శక్తివంతమైన ఒక అద్భుతమైన పరిహారమే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. సహజంగా అండి శత్రుబాధలు తొలగించుకొని శత్రువుల్ని మిత్రులుగా చేసుకోవటానికి, అలాగే ఎదుటివారి ఏడుపు నరదృష్టి మనకి తగలకుండా ఉండటానికి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు మన పరిహార శాస్త్రంలో చెప్పబడ్డాయి అని పండితులు అంటున్నారు. అలాంటి పరిహారాలు చేసినప్పటికీ కొన్ని పరిహారాలు ఇదివరకే చేసి ఉంటారు. అలా చేసినా కూడా కొన్ని శత్రుబాధలు అనేవి పోకుండా ఉన్నవారికి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటే ఈ శత్రుబాధలు అనేవి ఇంకా పరిహారాలు అవి అన్నీ చేసుకుంటున్నా కూడా మీకు ఎదుటివారి ఏడుపు, నరదృష్టి అవన్నీ కూడా మీకు ఇంకా తగులుతూ ఉన్నది అని అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఈ రకమైన పరిహారాలను పాటించడం ద్వారా, అంటే ఈ పరిహారం అనేది అత్యంత శక్తివంతమైన పరిహారం అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ విధంగా చేయటం వల్ల ఏమిటంటే శత్రువులని సమూలంగా అన్నమాట నిర్మూలన చేసుకోవచ్చు, శత్రువుల్ని పూర్తిగా మిత్రులుగా మార్చుకోవచ్చు. ఎదుటివారి ఏడుపు మీకు తగలకుండా, ఎదుటివారి దిష్టి మీకు తగలకుండా తిప్పి వారికే తగిలేటట్టు ఇలాంటి పరిహారాలు విశేషమైన అద్భుతమైన ఫలితాలను ఇస్తాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. వీటిలో ముఖ్యమైన పరిహారం ఏమిటంటేనండి కాగితం పరిహారం. ఈ కాగితం పరిహారం ఎలా చేయాలంటే మంగళవారం రోజు ఏం చేస్తారు, రేపు ఒక తెల్ల కాగితం తీసేసుకోండి. ఆ తెల్ల కాగితం మీద ఏం చేస్తారు అంటే రెడ్ ఇంక్ అంటే రెడ్ కలర్ పెన్నుతోనండి ఒక త్రిభుజం గుర్తు వేయండి. ఏం చేస్తారంటే రేపు మంగళవారం రోజు ఒక తెల్ల కాగితం తీసుకొని దాని మీద రెడ్ కలర్ ఇంకుతో ఒక త్రిభుజాకార బొమ్మను గీయండి. కాటుక తీసుకొని ఆ త్రిభుజాకారం మధ్యలోనండి ఏం చేస్తారంటే ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని రాసేయండి. ఈ మంత్రం మొత్తం కూడా మీరు త్రిభుజం మధ్యలో ఉండేలాగే చూసుకోండి అని పండితులు అంటున్నారు. త్రిభుజం దాటి మంత్రం యువతలకి రాకూడదు.
అప్పుడు మీరు ఏం చేయాలి? ఒక పెద్ద తెల్ల కాగితం తీసుకొని దాన్ని అడ్డంగా ఉంచి దాని మీద ఈ త్రిభుజం బొమ్మని గీసుకోవాలి. దాని మధ్యలో కరెక్ట్గా ఈ మంత్రాన్ని రాసేయండి, సరిపోతుంది అని పండితులు అంటున్నారు. అలా రాసిన ఆ కాగితాన్ని ఏం చేస్తారంటే మీ దగ్గర 43 రోజులు ఉంచేసుకోవాలి. అంటే మీరు బయటికి వెళ్ళేటప్పుడు కానీ, మీరు ఇంట్లో ఉన్నప్పుడు కానీ, అంటే మీ దగ్గర అలా ఆ ప్యాకెట్లో పెట్టేసుకొని ఆ కాగితాన్ని ఉంచేసుకోండి అని పండితులు అంటున్నారు. కాటుకతో ఈ మంత్రం రాసేటప్పుడు అండి మీరేం చేస్తారు అంటే మామూలుగా రాసుకుంటూ వెళ్ళిపోకండి. కాటుకతో ఈ మంత్రం రాసేటప్పుడు మీ శత్రువుల పేర్లు చెప్పుకుంటూ వెళ్ళండి. అంటే ఎవరి వల్ల మీరైతే ఇబ్బంది పడుతున్నారో వారి పేర్లు చెప్పుకుంటూ ఇది అనుకుంటూ రాసేయండి. 43 రోజులు పూర్తయ్యాక 44వ రోజు అన్నమాట. ఈ కాగితాన్ని తీసుకెళ్ళి మీరు పారే నీళ్ళల్లో వదిలేసేయండి, లేదా ఎవ్వరు తొక్కని చోట వదిలేసి రండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అంటే 44వ రోజు నుంచండి శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు, అందరూ మిత్రుల్లా మారిపోతారు. కాకపోతేనండి ఏమిటంటే ఇది మనం ఒకరికి హాని చేసుకుంటూ చేస్తే కనుక ఫలితం అనేది ఉండదండి. ఒకరి మీద మనం ఏడ్చుకుంటూ, ఒకరు బాగుపడుతున్నారని బాధపడుతూ, ఒకరిని మనం శత్రువుల్లా చూసుకుంటూ అకారణంగా వారిని నిందల పాలు చేస్తూ అలా చేస్తూ కనుక మీరు ఈ పరిహారం చేశారనుకోండి, ఇది మీకు వర్తించదు. కాబట్టి ఇలా చెయ్యండి. న్యాయంగా, నిజాయితీగా, ధర్మంగా మీరు ఎవ్వరి జోలికి వెళ్ళని వారైతే, మీరు మీ జోలికి అందరూ వస్తున్నట్టు అయితే కనుక మీరు తప్పకుండా ఈ పరిహారం చేసుకుంటే 100కి 100% మంచి రిజల్ట్ అయితే వస్తుంది అని పండితులు అంటున్నారు. అంటేనండి మనకి ఏమిటంటే మన చుట్టూ ఉన్న వాళ్ళని అంటే కొంతమంది ఉంటారు, మన చుట్టూ ఉన్న వాళ్ళని ఏదో ఒకటి చేస్తూ కెలుకుతూ ఉంటారు. దేవుడు వాళ్ళకి తిరిగి తాకిస్తాడనమాట. వాళ్ళు తిప్పి కొట్టినా కొట్టకపోయినా దేవుడు పైన ఉన్నవాడు తిరిగి తాకిస్తాడు. అలా తాకినప్పుడు మేం చేసినట్టే మాకేదో ఎదుటోళ్ళు చేస్తున్నారు అనుకొని భయపడిపోయి మేము ఏదైనా సరే వీళ్ళని ఇంకా చేయాలి అని అనుకుంటారు కదండి. అలాంటి వారు పొరపాటున కూడా ఇలాంటి పరిహారాలు చేసిన ఫలితాలు అనేవి అయితే ఉండవు. కాబట్టి మీరు ఎట్లా అంటే ధర్మబద్ధంగా ఉండి మీరు ఎవరి జోలికి వెళ్లకుండా ఉంటే, ఎవరన్నా మీ జోలికి వస్తూ ఉన్నారనుకోండి, మీరు ఎవ్వరి జోలికి వెళ్లకుండా ఉన్నప్పుడు అలాంటి వారికైతే ఇది 100కి 100% అనేది పనిచేస్తుంది. ఎందుకంటే ఇలా మనం ఒకరి జోలికి వెళ్తూ మన జోలికి ఎవరు రావద్దు అనుకుంటూ చేసుకుంటూ వెళ్ళేవారైతే ఇది చేసిన టైం వేస్టే అని పండితులు అంటున్నారు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని ఈ పరిహారాన్ని చెయ్యండి చక్కగా అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది చేయటం వల్ల ఏమిటంటే చక్కగా మీ శత్రువులు అనేవారు మిత్రులుగా మారిపోతారు. చాలామంది అంటుంటారు కదండి, మేము ఎంత బాగున్నా ఏంటండి బాబు, మమ్మల్ని చూస్తే ఉన్నట్టుండి వారు శత్రువుల్లా మారిపోయారు, మేము కొంచెం పైకి వచ్చేసరికి ఓర్వలేకపోతున్నారు, మమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బందులు పాలు చేస్తున్నారు, వారి నరదృష్టి అనేది మా మీద ఎక్కువైంది, ఏడుపు అనేది మా మీద ఎక్కువైంది, ఈ విధంగా శత్రువులు అనేవారు కూడా మాకు ఎక్కువైపోయారు, మేము మటుకు ఏమీ చేయట్లేదండి, ఆ భగవంతుడినే నమ్ముకొని ఉన్నామండి అని అనుకుంటారు చూడండి. అలాంటి వారికి అనమాట ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీకు శత్రువులది బాగా బాధ ఎక్కువగా ఉన్నప్పుడు, ఎదుటివారు మీ మీద బాగా ఎక్కువగా ఏడుస్తున్నప్పుడు, మీ మీద బాగా నరదృష్టి అనేది ఎక్కువగా ఉన్నప్పుడు అమావాస్య రోజు లేదా మంగళవారం రోజు అండి ఒక శక్తివంతమైన పరిహారం ఒకటి ఉన్నది. అది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ పరిహారం ఏమిటంటేనండి, అమావాస్య లేదా మంగళవారం, మీకు కుదరలేదంటే శనివారం కూడా చేయొచ్చండి. ఒక నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశానికి వెళ్ళండి. అంటే జనసంచారం ఏమీ లేని ప్రదేశానికి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు అంటే 38 నల్ల మినుములు ఉంటాయి కదండి, ఆ గింజల్ని మీతో పాటు తీసుకొని వెళ్ళండి. అలాగే 40 బియ్యపు గింజల్ని కూడా, అలాగే ఒక నిమ్మకాయని కూడా తీసుకువెళ్ళండి. 38 నల్ల మినుములు, 40 బియ్యపు గింజలు, ఒక నిమ్మకాయ. ఎవ్వరు లేని ప్రదేశానికి వెళ్ళాలి ఈ మూడింటిని తీసుకొని మీరు అని పండితులు అంటున్నారు. అక్కడికి వెళ్ళాక మీరు ఏం చేస్తారు? ఆ నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశంలో అక్కడ కూడా ఎవరి తొక్కని ప్రదేశం చూసుకొని ఒక పక్కకి ఒక చిన్న గొయ్యి తీసేయండి శుభ్రంగా. అక్కడికి వెళ్ళాక ఆ విధంగా గొయ్యి తీసాక ఆ 38 మినుము గింజలు, 40 బియ్యపు గింజలు వేసి మట్టి వేసేయండి. దాని మీద 38 మినుము గింజలు అంటే నల్ల మినుములు, 40 బియ్యపు గింజలు, ఇవన్నీ మనం గొయ్యి తీసాం కదండి, ఆ గోతిలో వేసేసి మట్టి కప్పేశాక ఏం చేస్తారంటే నిమ్మకాయ తీసుకొని ఆ మట్టి కప్పిన దాని మీద పెట్టుకుంటూ మీ శత్రువుల పేర్లు అనేవి చెప్పేసేయండి అని పండితులు అంటున్నారు. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చేయండి. ఈ విధంగా ప్రత్యేకమైన పరిహారం మీరు కనుక చేశారా అంటే తీవ్రమైన శత్రు సమస్యలు, ఏడుపులు, నరదృష్టి ఇవన్నీ కూడా మీ మీద నుంచి పోతాయి అని పండితులు చెప్తున్నారు. అయితే ఇలాంటి పరిహారం పాటించాలంటే మాకు కష్టమండి, ఎక్కడో జనం లేని చోటుకు వెళ్ళాలంటే మాకు ఇబ్బంది అండి అని కనుక మీరు అనుకుంటే ఇంట్లోనే పాటించే ఇలాంటి పరిహారమే ఇంకొకటి ఉంది. అదేంటో కూడా చూద్దాము. మంచి అద్భుతమైన పరిహారం అనే చెప్పవచ్చండి. ఇది చాలా శక్తివంతమైంది. ఏమిటంటే ప్రతిరోజు రాత్రి అండి నిద్రించే ముందు ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకోవాలండి. దాంట్లో ఒక రాగి చెంబు తీసుకొని దాంట్లో నీళ్లు తీసుకొని ఆ నీళ్లల్లో కొద్దిగా ఎర్రచందనం కలపాలి. ఆ నీళ్లల్లో మీరు ఎర్రచందనం కలిపేటప్పుడు ఏం చేస్తారు అంటే మీ శత్రువుల పేర్లన్నీ చెప్పేసుకోండి. తర్వాత మీ శత్రువులందరి పేర్లు చెప్పి ఎర్రచందనాన్ని అలా కలిపినాక రాగి చెంబు లేకపోతే రాగి గ్లాస్ ఉన్నా పర్వాలేదండి, అందులో అయినా ఈ విధంగా పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ విధంగా ఏం చేస్తారు, రాగి చెంబు లేదా రాగి గ్లాసు తీసుకొని అందులో చక్కగా నీళ్లు పోసి అందులో ఎర్రచందనం కలుపుతూ మీ శత్రువులందరి పేర్లు చెప్పుకున్న తర్వాత ఆ గ్లాసును తీసి మీరు నిద్రపోయేటప్పుడు మీ తల దగ్గర పెట్టుకోవాలి. అలా పెట్టుకొని పడుకోండి. తర్వాత ఏం చేస్తారంటే ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ నీళ్ళని తులసి మొక్కలో పోసేయండి. ఇలా మీరు 41 రోజుల పాటు చేయాలి అని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా చేశారే అనుకోండి, మీకున్న శత్రువులందరూ సమూలంగా నశించిపోతారు. మీకున్న ఏడుపు, నరదృష్టి అవన్నీ కూడా మీకు కంప్లీట్గా తొలగిపోతాయనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంటే మీ శత్రువులు మీకు మిత్రులుగా మారిపోతారు. ఇంకా మీద ఏడుపు, బాధ, నరదృష్టి అవన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పిన ఈ మూడు కూడా అండి చాలా శక్తివంతమైన పరిహారాలు. మీకు వీలైతే ఏదో ఒకటి చేసుకొని చూడండి, అద్భుతమైన ఫలితాన్ని అయితే పొందండి అని పండితులు అంటున్నారు. ఓకేనండి, మూడు కాటుక పరిహారం ఒకటి, నల్ల మినుముల పరిహారం ఒకటి, ఈ రాగి గ్లాసులో చందనం, ఎర్ర చందనం పరిహారం అండి. ఈ మూడుట్లో మీకు ఏది వీలైతే కనుక అది చేసేసుకొని మీ శత్రువుల్ని మిత్రుల్లా మార్చుకొని ఆనందంగా ఉండండి. కాకపోతే ఇంతకుముందు చెప్పింది కూడా గుర్తుపెట్టుకోండి, మనం న్యాయంగా ధర్మబద్ధంగా ఎవరిని ఏమీ చేయకుండా, ఎవరి జోలికి వెళ్లకుండా మనం మటుకు మనం జీవిస్తున్న వారు ఈ విధంగా చేశారంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలా కాకుండా మనం ఎదుటివారిని కెలికి అవి మళ్ళీ మాకేం తగలకూడదండి అంటే కనుక అలా కుదరదండి. కాబట్టి ఇది చేసిన వేస్టే. అలాంటి వారు అస్సలు చేయకండి. అలా కాకుండా అనవసరంగా అన్యాయంగా ఎవరైతే పడుతున్నారో వారు చేస్తే కనుక మంచి రిజల్ట్ అనేది మీరు చూస్తారు అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ విధంగా చెప్పటం కూడా మా ధర్మం కాబట్టి అని అంటున్నారు. ఎందుకంటే మళ్ళీ పరిహారం పనిచేయలేదండి అని అనుకోవద్దు. కాబట్టి ముందుగానే ఎవరు చేసుకోవాలి, ఎవరు చేసుకోకూడదు అన్నది కూడా చాలా క్లియర్గా చెప్పటం జరిగింది. ఇక విషయానికి వస్తేనండి, రేపు మంగళవారం రోజు గుమ్మం ముందు ఏది చల్లితే మీకు ఉన్న శని బాధలు, దోషాలు, ఆర్థిక నష్టాలు పోయి డబ్బు వచ్చి మీ సుడి తిరుగుతుందో, మీ జీవితం అద్భుతంగా మారిపోతుందో అన్నది ఇప్పుడు చూద్దాము. ఏంటంటేనండి, గుమ్మం దగ్గర ఈ పరిహారాన్ని చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. దీనివల్ల మీకు జీవితంలో కష్టాలు అనేవి అస్సలు ఉండనే ఉండవు. జీవితం మొత్తం కూడా ఆనందంగా ఉంటారనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే గుమ్మం నుంచే కదా ఇంట్లోకి మంచైనా చెడైనా అనేవి వస్తూ ఉంటాయి. గుమ్మాన్ని మన ద్వారలక్ష్మి అని కూడా అంటారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారితో సమానం అని కూడా చెప్పవచ్చు. అందుకే గుమ్మాన్ని తొక్కకూడదండి, ఎవరే కానీ గుమ్మంపై కూర్చోకూడదు కూడా అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఏ గృహానికైనా అండి గుమ్మాలు తప్పనిసరి. పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలకు ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఇంటికి సింహద్వారం ఒక్కటే కాదండి, ఇంట్లో ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది అని చెప్పవచ్చు. అంతేకాదండి, ఈ మధ్య కాలంలో చూస్తే అసలు ఎక్కడా కూడా గుమ్మాలు అనేవి కనపడట్లేదు. కొంతమంది మాత్రం గుమ్మాలు అనే వాటిని పెట్టుకుంటున్నారు. అయితే పెదాలు లేని నోరు లాంటిదని కూడా అంటారండి గుమ్మం లేకపోతే ఇంటికి. ఈ గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తాం కనుక ఇంటి గుమ్మం పైనండి కూర్చొని ఎలాంటి పరిస్థితుల్లో కూడా భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కత్తిరించకూడదు, గుమ్మంపై కూర్చొని తల దువ్వకూడదు. పువ్వులు కడుతూ ఉంటారు ఆడవాళ్ళు చాలామంది, గుమ్మం మీద తలపెట్టి నిద్రపోతూ ఉంటారు. అలాంటివి ఏవి కూడా అసలు గుమ్మం మీద చేయకూడదని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. అలాగే గుమ్మం దగ్గరండి చెప్పులు కూడా వదిలిపెడుతుంటారా అనిచ్చి, అలా అస్సలు చేయకండి. గుమ్మాన్ని అవమానించినట్టు అంటే లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుంది అని పండితులు అంటున్నారు. చెప్పాలంటే గుమ్మం ఇంటికి శ్రీరామరక్ష. ఇంట్లో అన్ని గదుల గుమ్మాలు లేకున్నా సరే కానీ తప్పనిసరిగా సింహద్వారానికి మాత్రం గుమ్మం ఉండేలా చూసుకోండి. మనకి మంచి జరగాలంటే కనుక మన ఇంట్లో సింహద్వారం దగ్గర గుమ్మం ఉంటేనే మంచి జరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఎందుకంటే మనకి మంచి అనేది అక్కడి నుంచే జరుగుతుంది కాబట్టి అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, అంతటి శక్తి కలిగిన ఈ గుమ్మాన్ని అమ్మవారి ప్రతీకగా, అమ్మవారి స్వరూపంగా పెద్దలు చెప్తున్నారు. మరి అటువంటి గుమ్మం దగ్గర ఈ పరిహారాన్ని చేస్తే సాక్షాత్తు లక్ష్మీనారాయణులు మీ ఇంట్లోకి అడుగు పెడతారు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని మంగళవారం రోజు చేస్తే కనుక అసలు అద్భుతమైన ఫలితం అనేది వస్తుంది. ఈ మంగళవారం రోజున రేపు మీరు 6:30 నుంచి 9:30 లోపు చేయవలసిన పరిహారం ఏమిటి అన్నది ఇప్పుడు చూద్దాము. ఏమిటంటేనండి, ఒక గ్లాసు నీళ్ళని తీసుకొని దానిలో చిటికెడు పసుపును కలపండి. ఆ నీటిని గుమ్మం మీద, గుమ్మం దగ్గర చల్లాలి. గ్లాసు నీళ్లు తీసుకోవాలండి. ఆ నీళ్లు రాగి గ్లాసులో తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే రాగి అనేది ఇంట్లో ఉన్న చెడును తొలగించేస్తుంది అనే చెప్పవచ్చు. అయితే ఈ విధంగా గ్లాసులో నీళ్లు తీసుకొని అందులో చక్కగా పసుపు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దాంతో ఈ నీళ్ళని గుమ్మం మీద వేస్తే ఇంట్లో ఉన్న చెడును మొత్తాన్ని తొలగిస్తుంది. తర్వాత చిన్న అత్తరు బాటిలు లేదా ఏం చేస్తారంటే ఏదైనా మంచి సువాసన వచ్చే పర్ఫ్యూమ్ ఉంటుంది కదండి, అది తీసేసుకోండి. ఎవరైతే ఇంట్లోకి ధనం రావాలని అనుకుంటున్నారో, అంటే ఎవరికైతే కనుక ఆర్థిక ఇబ్బందులు సమస్యలు అన్నీ ఉన్నాయో అవన్నీ తొలగిపోయి చక్కగా మీ ఇంట్లోకి ధనం ప్రవేశించాలి అని అపర కుబేరులు అవ్వాలి మేము అని కోరుకుంటున్నారు, ఏ సమస్యలు లేకుండా ఎవరైతే జీవించాలని అనుకుంటున్నారో వారు ఈ పరిహారాన్ని చేసేసుకోండి. ఏం చేస్తారంటే రాగి గ్లాసులో కొద్దిగా నీళ్ళని తీసుకోవాలండి. తీసుకుని దానిలో 2 లేదా 5 చుక్కలు అత్తర్ని కూడా ఆ నీటిలో వేసేయాలి. అలాగే ఏం చేస్తారు, 3 చుక్కల ఆవు పాలు కూడా కలిపేయాలండి అందులో. అలా కలిపిన తర్వాత ఆ నీటిని మీ ఇంటి గుమ్మం దగ్గర సాయంత్రం పూటండి అలా చల్లటం వల్ల ఏమవుతుంది అంటే ఈ పరిహారాన్ని సాయంత్రం సంధ్యా సమయంలో అయినా చేసుకోవచ్చు. ఏంటి లేదా రాత్రిపూట అయినా అండి 6:30 నుంచి 9:30 వరకు మధ్యలో చేసేసుకోవచ్చు అన్నమాట. ఎప్పుడు చేసినా కూడా మీకు అద్భుతమైన ఫలితాలైతే అద్భుతంగానే వస్తాయనే చెప్పవచ్చు. ఇలా ఆ నీటిని చల్లటం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం బయటికి పోతుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చేస్తారు. మీ కష్టాలన్నీ కూడా అన్నమాట, సమస్యలన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పవచ్చు. అంతేకాకుండా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి మీ దరిద్రమైనా సరేనండి చక్కగా బయటికి వెళ్ళిపోతుందనే చెప్పాలి. రేపు ఈ విధంగా మీరు చేశారు అంటే కనుక ఏమిటి, ఒక గ్లాస్ తీసుకొని మీరేం చేయాలి, ఫస్ట్ ఒక గ్లాస్లో, రాగి గ్లాస్లో చక్కగా పసుపు వేసేసి ఆ నీళ్ళని గుమ్మానికి పోసేయండి. దాని తర్వాత ఆ నీళ్లు పారబోసేసి తులసి చెట్టు మొదట్లో అన్నా ఏదన్నా చెట్టు మొదట్లో అన్నా వేసేయండి. పారేసి నెక్స్ట్ మళ్ళీ గ్లాస్లో నీళ్లు తీసుకొని అందులో ఏదన్నా అత్తరు లేకపోతే పర్ఫ్యూమ్స్ బాగా సువాసన వచ్చేవి ఉంటాయి చూడండి, రోజు వాటర్ అయినా పర్వాలేదు, అది ఆవు పాలండి కలిపేసి చక్కగా అది కూడా మీ గుమ్మం మీద చల్లేసుకుంటే చాలండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది విపరీతంగా కలుగుతుంది. ధనం నాలుగు వైపుల నుంచి మీ ఇంట్లోకి ఒక ప్రవాహం, ఒక వరదలాగా దూసుకు వస్తుంది. మీ సుడి తిరిగిపోతుందనే చెప్పవచ్చు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అంతేకాకుండా మీరు ఆనందంగా ఉంటారు అని చెప్తున్నారు పండితులు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యాలతో జీవిస్తుంటారు. అలాగే గంధాన్ని తీసుకొని దానిలో గంగాజలం లేదా నీళ్ళని కొద్దిగా పోసి దానిలో 2 చుక్కల అత్తరు కలిపి పేస్ట్లా చేసుకోవాలి. ఆ పేస్ట్తో ఏం చేస్తారు మీరు, మీ ఇంటి సింహద్వారం తలుపుకి ఓంకారంని రాసి ఆ గుర్తునెయ్యండి. చక్కగా ఏంటి అత్తరు తీసుకొని అందులో కొంచెం గంధం వేసుకొని అది పేస్ట్లా చేసి మీ ఇంటి సింహద్వారం తలుపుకి ఓంకారం గుర్తునేసేసి ఒక పక్కకి స్వస్తిక్ గుర్తునే వేసుకోవాలి. ఇలా వాటి మీద కుంకంతో పొట్టు పెట్టేసుకోవాలన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి సుఖ సంతోషాలను అష్టైశ్వర్యాలను కలగచేస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా చేసి చూడండి, అసలు మీ కళ్ళని మీరే నమ్మలేనంత ఆశ్చర్యపోతారు ఈ వచ్చే ఫలితాన్ని చూసి అని పండితులు అంటున్నారు. నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది మీకు ఎక్కడి నుంచి అయినా సరే వస్తూనే ఉంటుంది అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.